కొత్త ఏడాదిలో భారత్ పర్యటన కోసం ఇంగ్లాండ్ జట్టును ప్రకటించారు. ఛాంపియన్స్ ట్రోఫీకి ప్రిపరేషన్ కావడంతో ఇంగ్లాండ్ సెలెక్టర్లు దాదాపు పూర్తి స్థాయి జట్టునే ఎంపిక చేశారు. ఊహించినట్టుగానే కెప్టెన్గా జోస్ బట్లర్ బాధ్యతలు తీసుకోగా టెస్టుల్లో సూపర్ ఫామ్లో ఉన్న జో రూట్ మళ్లీ వన్డే జట్టులోకి తిరిగి వచ్చాడు. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడులో భాగంగా నవంబర్లో కోల్కతా వేదికగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ తర్వాత అతడు మళ్లీ వన్డేలు ఆడలేదు. ఇటీవల కివీస్తో జరిగిన మూడో టెస్ట్లో ఆల్రౌండర్ బెన్ స్టోక్స్ గాయం కావడంతో అతన్ని ఎంపిక చేయలేదు. దీంతో పాటు భారత పర్యటనకు ఇంగ్లాండ్ తన టీ ట్వంటీ జట్టును కూడా ప్రకటించింది. అయితే ఈ రెండు జట్లలో బెన్ స్టోక్స్ కు చోటు దక్కలేదు. స్టోక్స్ ను ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేయకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. భారత పర్యటనకు కూడా అతనికి అవకాశం ఇవ్వకపోవడంతో క్రికెట్ కారిడార్లో ఇదే హాట్ టాపిక్. అయితే ప్రస్తుతం అతను గాయంతో జట్టుకు దూరమయ్యాడు. న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో మూడో మ్యాచ్లో అతను గాయపడ్డాడు. అప్పటి నుంచి స్టోక్స్ ఫీల్డ్కి దూరంగా ఉన్నాడు. అతను కోలుకోవడానికి మరింత సమయం పడుతుందని సమాచారం. ఈ కారణంగానే భారత పర్యటనకు వెళ్లే జట్టుతో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో కూడా అతనికి చోటు దక్కలేదు. ఒక విధంగా ఇంగ్లాండ్కు ఇది గట్టి ఎదురుదెబ్బగానే చెప్పాలి. స్టోక్స్ చాలా సందర్భాలలో ఆల్రౌండర్ పాత్ర పోషించాడు. బెన్ స్టోక్స్ చాలా కాలంగా ఇంగ్లాండ్ తరపున ఏ వన్డే మ్యాచ్ ఆడలేదు. నవంబర్ రెండు వేల ఇరవై మూడులో తన చివరి వన్డే మ్యాచ్ ఆడాడు. ఇదిలా ఉంటే స్టార్ ఆటగాళ్లు Harry Brook, Liam Livingstone, Adil Rashid, Phil Salt, Mark వుడ్లు తమ స్థానాలు నిలుపుకున్నారు. ఇదిలా ఉంటే భారత్లో ఇంగ్లాండ్ జట్టు పర్యటన జనవరి ఇరవై రెండు నుంచి మొదలు కానుంది. ఈ సిరీస్లో ఇంగ్లీష్ టీం ఐదు టీ ట్వంటీలు, మూడు వన్డేలు ఆడనుంది. మొదట టీ ట్వంటీ సిరీస్ జరగనుండగా తర్వాత వన్డే సిరీస్ మొదలవుతుంది. ఫిబ్రవరి రెండు వరకు టీ ట్వంటీ సిరీస్, ఆ తర్వాత మూడు రోజుల గ్యాప్తో ఫిబ్రవరి ఆరున వన్డే సిరీస్ మొదలవుతాయి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇరు జట్లకు ఇదే మేజర్ సిరీస్ కావడంతో పూర్తి స్థాయి జట్లతోనే ఆడబోతున్నాయి.